Audio Jungle. Audio Jungle.
Hi, welcome back to my YouTube channel Aira's creations. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను morning నుండి ఏం చేశాను అనేది చూపిస్తాను వ్లాగ్లో. హాయ్ చెప్పాను. హాయ్, చూసేయండి. నేనైతే morning లేవగానే అలా కొద్దిసేపు బయటికి వెళ్ళి ఒకసారి వెదర్ అంతా చూసి కొద్దిసేపు అలా వెదర్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ తర్వాత ఇంట్లోకి వచ్చేసాను. ఈరోజైతే మా బాబు నన్ను పొద్దున్నే లేపేశాడు. సో కొద్దిసేపు తనతో ఆడుకొని ఇంకా బయటకు వచ్చి అలా వెదర్ చూసి పనులు అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ముందుగా సోఫా కవర్స్ ఇంకా బెడ్ అంతా క్లీన్ చేస్తున్నాను. మా బాబును కొద్దిసేపు అయ్యాక మళ్ళీ బెడ్ పైన పడుకోబెడతాం. సో అందుకే ముందైతే ఇది క్లీన్ చేసుకుంటున్నాను. తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకుంటున్నాను. వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకునేటప్పుడు పాయింట్లకి ఇట్లా జిప్పులు క్లోజ్ చేసి వేసుకుంటే జిప్పులు తొందరగా పాడవకుండా ఉంటాయి. సో నేను ఇక్కడ అదే చేస్తున్నాను. బట్టలన్నీ అయితే వేసేసుకుంటున్నాను. సో మళ్ళీ మా బాబు మా బాబు లేసేసరికి బట్టలు పడేసుకుంటాయి, ఇక ఎండేసుకోవచ్చు. తర్వాత అయితే ఇక చుట్టూ ఊడవడం స్టార్ట్ చేశాను. ఇంటి చుట్టూ ఊడ్చేసుకొని తర్వాత వాటర్ పట్టుకుంటాను ఇంటి చుట్టూ.
వర్క్ కంప్లీట్ చేసేసుకొని వచ్చేసరికి మా మా ఆయన కూడా లేచేశారు. ఇంకా మా బాబుతో ఆడుకుంటున్నారు ఇలా. చూడండి మా బాబు ఎంత యాక్టివ్గా ఉన్నాడో morning. సో ఇంకా మా బాబుని అయితే నేను మళ్ళీ పడుకోబెట్టేశాను. ఇంకా నా పనులు అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ఇల్లు ఊడుస్తున్నాను ఇక్కడ. ఇక ఇల్లు ఊడవడం అయితే అయిపోయింది. ఈరోజు మా ఆయనే టీ పెట్టుకొని తాగేశాడు, నేను పనిలో ఉన్నానని. ఇక నేను నా మెంతుల వాటర్ అయితే తాగుతున్నాను. ఈ మెంతి వాటర్ తాగడం వల్ల హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. డెలివరీ తర్వాత హెయిర్ లాస్ కూడా లేదండి నాకైతే ఈ వాటర్ తాగడం వల్ల. ఇంకా ఈ వాటర్ అయిపోగానే ఇంకా హాట్ వాటర్ పెట్టేసుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగే నేనైతే ఒక లీటర్ వాటర్ వరకు తాగుతాను. అంతకుముందు అయితే నేను అసలు హాట్ వాటరే తాగపోయేది, కానీ ఇప్పుడు వెయిట్ లాస్ కోసం అయితే తాగాల్సి వస్తుంది. దీనివల్ల నాకైతే చాలా రిజల్ట్ కనిపిస్తుంది, అందుకే తప్పకుండా తాగేస్తున్నాను. ఇంకా హాట్ వాటర్లో నిమ్మకాయ ఇంకా హనీ యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా ప్రశాంతంగా కూర్చొని నా హాట్ వాటర్ని అయితే నేను ఎంజాయ్ చేస్తూ తాగుతాను. నేను టీ కాఫీ అలాంటివి తాగను, సో హాట్ వాటర్నే మార్నింగ్ మార్నింగే ఎంజాయ్ చేస్తూ తాగేస్తాను. హాట్ వాటర్ తాగడం అయిపోయేసరికి మిల్క్ కూడా వచ్చాయి. ఇంకా స్టవ్ మీద మిల్క్ పెట్టేసుకుంటున్నాను. తర్వాత వాషింగ్ మిషన్లో బిట్ట బట్టలు అయితే పడేసుకున్నాయండి. సో ఇక్కడ నేనైతే బట్టలు ఎండేస్తున్నాను. ఇంకా మా పాప అయితే ఇంకా లేవలేదు, మా బాబు కూడా పడుకునేసాడు. వాళ్ళు పడుకున్న గ్యాప్లోనే నేను పనులన్నీ తొందర తొందరగా ఫినిష్ చేసేసుకుంటాను. ఇంకా వాళ్ళు లేచారంటే వాళ్ళతోనే సరిపోతుంది. మళ్ళీ మా హస్బెండ్ ఆఫీస్కి కూడా లేట్ అవుతుంది, అందుకే మా బాబు అయితే ఇక్కడ లేచేసాడండి నేను బట్టలు ఎండేసి వచ్చే గ్యాప్లో. సో తనతో అయితే కొద్దిసేపు ఆడుకుంటున్నాను.
సో మా బాబుతో అయితే ఆడుకుంటున్నాను. ఈ గ్యాప్లోనే మా పాప కూడా లేచేసింది. సో అటు సైడ్ గోడ పైన మంకీలు వచ్చాయంట, అవి వాటి సౌండ్కి ఆమె లేచింది. సో చెప్తుంది మంకీలు వచ్చాయని. ఇంకా మా పాపకైతే బ్రష్ చేపిస్తున్నాను. తను లేవగానే ఫస్ట్ అయితే బ్రష్ చేసుకుంటుంది, అలా వాకింగ్ చేస్తూ. తనకిష్టం పొద్దు పొద్దున్నే బయటికి వెళ్ళడం. సో ఎప్పుడెప్పుడు బయటికి వెళ్దామా అని చూస్తూ ఉంటుంది లేవగానే. సో ఇక్కడ నేనైతే మా పాపను బ్రష్ చేపించి బాదం ఇంకా నేను తినేస్తూ తనకు కూడా ఇస్తున్నాను. నేను మా పాప అయితే ఇక బాదం తినేసాను. మా హస్బెండ్తో మాట్లాడుతూ తినేసాను నేనైతే. ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేసేసాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే బ్రౌన్ బ్రెడ్ ఇంకా దానిపైన హాఫ్ బాయిల్డ్ ఎగ్ వేసుకున్నాను. సో ముందుగా బ్రౌన్ బ్రెడ్ను కొంచెం గీ వేసుకొని అటు ఇటు కాల్చుకోవాలి. సో ఇక్కడ అన్నీ వాడుతున్నాను. వాటిపై పీనట్ బటర్ కూడా యాడ్ చేసుకుంటాను నేను. పీనట్ బటర్ సఫోలా బ్రాండ్ వాళ్ళది వాడుతున్నాను, విత్ జాగరీ ఉండేది. సో ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఎప్పుడైనా ట్రై చేయకుంటే ట్రై చేయండి. సో నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఇది ఎలా చేయాలి. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి చేయడం. తర్వాత పిల్లలిద్దరికి ఇంకా స్నానం చేపించాలి. ఇక్కడ మా బాబుకైతే మసాజ్ చేస్తున్నాను. సో మా బాబుకైతే మసాజ్ అంటే చాలా ఇష్టం, తను బాగా చాలా ఎంజాయ్ చేస్తాడు. చిన్నగా ఉన్నప్పుడు అయితే చాలా బాగా ఏడ్చేది వన్ మంత్ అలా ఉన్నప్పుడు మసాజ్ చేస్తే. ఇప్పుడైతే తనకు అలవాటు అయిపోయింది, చాలా ఇష్టంగా చేయించుకుంటాడు. ఇంకా మసాజ్ చేసినంతసేపు తను నవ్వుతూనే ఉంటాడు.
సో బేబీస్కి మసాజ్ చేయడం వల్ల వాళ్ళ స్కిన్ అనేది గ్లో వస్తుంది, ఇంకా వెయిట్ గెయిన్ అవుతారు. మసాజ్ వల్ల చాలా యూజెస్ ఉంటాయి. ఇంకా డైజెషన్ ప్రాబ్లం కూడా ఏముండదు, డైజెషన్ డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది పిల్లలకి. సో అందుకే నేనైతే రోజు మా బాబుకి మసాజ్ చేస్తాను. సో ఇక్కడ మా పాపనైతే రెడీ చేసేసాను ఆల్రెడీ, స్నానం చేపించి. తర్వాత నేను వచ్చేసి ఇంకా లంచ్లోకి కర్రీ ప్రిపేర్ చేయడానికి కూరగాయలు కట్ చేస్తున్నాను. చూస్తూ ఉండండి, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. లోకి రొయ్యలు టమాటా కర్రీ చేశాను. ఇక మా పాపకైతే తినిపిస్తున్నాను. మా పాపకు తినిపించాలంటే ఇక గంట టైం పడుతుంది. ఈ గంట మీరు చూడలేరు కానీ. సో ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఆ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మేము ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. బాయ్ అండి.